అంటే వెంకటమో జనమాల వేరని అక్క స్వాములు వారు చూడండమ్మా, పట్టుకోండి.
ఆ రండి తల్లి, అందరూ పట్టుకుని తల్లి.
వెంకటమోహన్ ఇయ్యాల ఇంత అదృష్టంగా ముక్కోటి ఏకాదశి ఇయ్యాల చాలా పవిత్రం రోజు.
ఇవాళ వై వైకుంఠ ఏకాదశి ఇవాళ ఎంత పవిత్రమైన రోజు.
చూడండమ్మా, భగవంతుడికి దేవదేవుడు అలాగే పువ్వులు వచ్చింది. రెండు చూడండమ్మా, మన గ్రామం వారు అంటే పేరెంటాలందరూ వచ్చి మన స్వాముల వారికి జోల పాటలాడుతున్నారు.
ఆ ఆ అందరూ ఎదరికి వెళ్ళిపోండి తల్లి.
కృష్ణావతార రామావతార జ్ఞాపకం చేస్తున్నారట.
ఎలాగండి?
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ,
గోవిందో గోవిందా గోవిందా గోవిందా.
రేపల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోసి చీరలెత్తుకి పోయావు.
రేపల్లెల వెలసినావో గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోసి చీరలేతకపోయావా.
మామలందరూ చీరలిమ్మని అడిగారు, చీరలు తీసుకుని చెట్టెక్కి పోయావా. రాధకృష్ణయ్య చిన్న కృష్ణయ్య మురళ కృష్ణయ్య,
రేపల్లెల వెలసినావో గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోసి చీరలేతకపోయావా.
సరసాల పుట్టావు రేపల్లెల పెరిగావు,
సరసాల బోటేవా రేపల్లెల పెరగావా.
సుడైన రాక్షసి నీవు పాలు తాగి సంపావు,
కౌసడైన రాక్షసి నీవు పాలు తాగి సంపావు.
సూర్యుడైన రాక్షసి నీవు పరుగునెల్లి సంపావు.
సూర్యుడైన రాక్షసనేమో పరిగెల్లి సంపావు.
గోపాలకృష్ణయ్య
ఆ లలలలలా.
చిన్న కృష్ణయ్య, ముసి ముసి నవ్వుల మోవని రూపుల రామయ్య కృష్ణయ్య గోపాల కృష్ణయ్య రాధా కృష్ణయ్య చిన్న కృష్ణయ్య ముళ్ళ కృష్ణయ్య.
రేపల్లెల వెలసి.